మాతృభాష అంటే ఏమిటి? భాష ఎలా పుడుతుంది? ఈ ప్రపంచాన్ని మనం ఎలా అనుభూతి చెందుతాం? ఈ ప్రపంచంలో మనం ఎలా మమేకమవుతాం? విజ్ఞాన శాస్త్రం ఎలా వికసిస్తుంది? అధ్యయనము, నేర్చుకోవడం దేని ద్వారా జరుగుతుంది? ఒక కొత్త భాష ఎలా పుడుతుంది? అసలు భాషలన్నీ లేవనుకుంటే ఒక కొత్త భాష గురించి ఆలోచన ఎలా ఉంటుంది? అమ్మ నేర్పే భాష మాతృభాష. భూమి మీదకు చేరినప్పటి నుండి మనకు ప్రపంచానికి అనుసంధానకర్త అమ్మ. ఆకలైతే దాన్ని ఎలా తెలియజేయాలి? శారీరకంగా ఇబ్బంది కలిగితే దాన్ని ఎలా తెలియజేయాలి? శబ్దము, కదలిక, చూపులు, స్పర్శ వీటి ద్వారానే తెలియజేయగలరు. పసిబిడ్డ అదే చేస్తుంది. అందుకు తల్లి స్పందిస్తుంది. పై క్రియల ద్వారానే స్పందిస్తుంది. భాష అలా మొదలవుతుంది. ప్రతి బిడ్డ పురిటి మంచం నుండి భాష నేర్చుకుంటుంది. అసలు తల్లి గర్భం నుండి భాష నేర్చుకుంటుంది. భాషలో పాట ఉంటుంది, లాలన ఉంటుంది, స్పర్శ ఉంటుంది, చూపులు ఉంటాయి. తనదైన భౌగోళిక ప్రాంతంలో చుట్టూ ఉన్న పరిసరాలకు, ప్రతి కొమ్మకు, ప్రతి రెమ్మకు, ప్రతి రాయికి, కొండకి, పుట్టకి, గుట్టకి, ఇష్టమైన దానికి, ఇష్టం లేని దానికి, సంతోషించేదానికి, దుఃఖం కలిగించేదానికి, ప్రతిదానికి ఒక గుర్తు కొత్త శబ్ద రూపంలో, చిత్ర రూపంలో ఏర్పాటవుతాయి. అవే మాటలు, అక్షరాలు, పదాలు. ఈ మాటలు, అక్షరాలతో మన చుట్టూ ఉన్న జీవకోటితో, సాటి మానవులతో అనుసంధానంతో భాషాభివృద్ధి జరుగుతుంది. ఈ క్రమంలోనే సామాజిక వికాసం, వైజ్ఞానిక వికాసం, అనుభవ జ్ఞానాన్ని పదిలపరచడం, తరువాతి తరాలకు అందించడం ఇదంతా జరుగుతుంది. భాష అద్భుతం, ఎంతో వైవిధ్యం. ఇది ఈ భూగ్రహమంత విస్తృతమైనది. భాష ఎప్పుడూ ఎంతకాలం బతుకుతుంది? మనుషులు ఉన్నంతకాలం బతుకుతుంది. అది పరంపరగా తరతరాల నుండి అందిపుచ్చుకున్నప్పుడు భాష బతుకుతుంది. సింధు నదీలోయ నాగరికత కాలంలో జీవించిన ప్రజలు ఏమి మాట్లాడుకున్నారు, ఎంత విజ్ఞానం సాధించారో, ఎలా జీవించారో మనం సమగ్రంగా ఎందుకు తెలుసుకోలేకుండా ఉన్నాము? మనకు లభించిన వస్తు సముదాయం కొంతమేరకు మాత్రమే వారి గురించి చెబుతున్నాయి. వారు ఏ మాటలు మాట్లాడారు, ఏమి అక్షరాలు రాశారు, ఆ అక్షరాల అర్థమేమిటి మనకెందుకు తెలియడం లేదు?
అవి తెలుసుకుంటే కలిగే గొప్ప ఉపయోగం ఏమిటి? ఒక ప్రకృతి విపత్తు ఈ అద్భుతమైన నాగరికతను మట్టిలో కప్పివేసింది. దానితో పాటు భాష కూడా మాయమైపోయింది. ఒక భాష మాట్లాడేవారు తగ్గిపోతే, వారు నామమాత్రంగా మిగిలిపోతే చివరికి ఆ భాష అంతరించిపోతుంది. ప్రపంచీకరణ, సాంస్కృతిక ఆధిపత్యం, ఒక ప్రదేశంలోని ప్రత్యేకతలు అంతరించిపోవడం, ఈ కారణంగా నేడు ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల ఉనికి ముప్పును ఎదుర్కొంటున్నది. ఎన్నో భాషలు అంతరించిపోతున్నాయి. భాషలతో పాటు అద్భుతమైన, విభిన్నమైన, విశిష్టమైన ప్రాపంచిక జ్ఞానం అంతరించిపోతుంది. ఉదాహరణకు, ఒక ప్రత్యేక భౌగోళిక ప్రాంతంలో అక్కడున్న ప్రజలు నిత్య జీవితంలో వాడుక కోసం అనేక ఔషధాలు, ఆహార పదార్థాలు వాడుతూ ఉంటారు. వాటి రూపకల్పన విధానం, భద్రపరిచే విధానం ప్రత్యేకంగా ఉంటుంది. ఆ ప్రాంతంలో వాడుకలో ఉన్న ప్రత్యేక పదాలు వాటి గురించి తెలియజేస్తాయి. ప్రతి ప్రాంతానికి అనేక రుగ్మతలను నివారించే ప్రత్యేక మూలికా వైద్యం ఉంటుంది. అందులోని మూలికలు, పసరులు, దినుసులు ఇవి అన్నీ ప్రత్యేకమైనవి. ఆ భాషకు, సంస్కృతికి, పరంపరకు సంబంధించినవి. ఒకరు అతి పెద్ద వ్యాధిగా భావించేదాన్ని ఒక మామూలు ఆకుపసరుతో నివారించే విధానం ఉంటుంది. ఇదంతా అనువంశికంగా ఒక తెగకు పరిమితమై ఉంటుంది. ఇది తరతరాలుగా కొనసాగుతుంది. ఇటువంటి ఎన్నో వైవిధ్యమైన విధానాలు, అపురూపమైన విజ్ఞానం ఇది తమదైన ప్రత్యేక నైసర్గిక పరిస్థితులకు, భాషా వైవిధ్యానికి సంబంధించింది. ఈ భూగ్రహం మీద ఎన్నో అపురూపమైన భాషలు ఉన్నాయి. ఈ భాషలకు ఆలంబనగా ఎంతో సాంస్కృతిక వైవిధ్యం, విజ్ఞాన సంపద ఉన్నది. మాతృభాష ఊపిరి లాంటిది.